అందరికీ నమస్కారం. చంద్రగిరి నియోజకవర్గంలో మా కూటమి అభ్యర్థి అయిన శ్రీ పులివర్తి నాని గారిపై ఇవాళ వైసీపీ చంద్రగిరి అభ్యర్థి అయిన చెవిరెడ్డి కొడుకు, చెవిరెడ్డి అనుచరులు దారుణంగా దాడి చేయడం జరిగింది. ఎక్కడైనా ఎలక్షన్ తర్వాత సంబంధిత బాక్సులన్నీ ఫలానా కళాశాలలో భద్రపరిచారన్నాక ఆ అభ్యర్థి పోవచ్చు, మా అభ్యర్థి పోవచ్చు, ఎవరైనా కూడా పోవచ్చు, రావచ్చు. ఎందుకంటే అక్కడ ఏ విధమైన కట్టుదిట్టమైన భద్రత ఉంది ఏమి అని పరీక్షించే హక్కు ప్రతి ఒక్క అభ్యర్థి పైన ఉంటుంది. ఆ క్రమంలో ఇవాళ మా అభ్యర్థి అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరైతే ఈ వైసీపీ ఓటమిని అంగీకరించలేని మనస్తత్వం ఉన్న నాయకత్వం అనేక మంది యువకులని బీర్ బాటలు కావచ్చు, హ్యామర్స్ సుత్తులు కావచ్చు, రాళ్ళు రప్పలంటే ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. అరాచకం సృష్టించడానికి ఈ వైఎస్ఆర్ నాయకులు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటారు. నేను కోరుకుంటున్న ప్రభుత్వం, పోలీస్ వైఫల్యమే ఈ దాడికి ప్రతీకాష్ట. ఎందుకంటే ఎలక్షన్ అయ్యి ఇంకా ఇరవై నాలుగు గంటలు గడవలేదు, అప్పుడే ఇన్ని దాడులు. అలాగే మీరు ఒక చంద్రగిరియే కాదు, చూస్తూ పోతుంటే ఎక్కడెక్కడ ఓటమి భయం పట్టుకునిందో ఈ వైఎస్ఆర్ నాయకులు మొత్తం దాడులకు పాల్పడే ప్రయత్నం చేస్తున్నారు. కావున పోలీస్ వారికి కానీ, అలాగే ఆర్ఓ గారికి కానీ, మన ఎలక్షన్ కమిషనర్కి ఒకటే మా విన్నపం, తెలుగుదేశం గెలిబోతుంది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, చిత్తు చిత్తుగా ఓడిపోయారనే ఒక భావంతో ఇవాళ మా పులివర్తి నాని గారి పైన అటాక్ చేయడం జరిగింది. ఆస్తులపై విధ్వంసాలు, అలాగే నిన్న మొన్న చూస్తే ముందు రోజు కానీ ఎలక్షన్ అయిన రాత్రి కానీ ఎక్కడికక్కడ ఊర్లలో పోయి మహిళల పైన కర్రలతో దాడి చేయడము. నిన్న చూస్తే మా నియోజకవర్గంలో కూడా పెరుమాల కండిగానుంది, అక్కడ చూస్తే పది బైకులు రెండు మూడు కార్లు వేసుకొని ఎక్కడెక్కడి నుండో బయట నుండి పోయి ప్రశాంతమైన పల్లెల్లో కూడా యుద్ధ వాతావరణం నెలకొనింది. ఇవాళ మొత్తం మేము కూడా ఎక్కడైతే మా కార్యకర్తలపై దాడులు చేశారో వారందరినీ కూడా పరామర్శించడం జరిగింది. కావున తక్షణమే ఈ జిల్లా కలెక్టర్ కావచ్చు, లేదంటే ఎస్పీ గారు కావచ్చు, ఎలక్షన్ కమిషనర్ కావచ్చు, ఎలక్షన్ ఆర్ఓ గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రొటెక్ట్ చేసే బాధ్యత మీ చేతుల్లో ఉంది. మేమందరూ కూడా మా ప్రజల తరపున కానీ మా పార్టీ తరపున కానీ బలంగా ఇవాళ మేము మా నాన్నగారిపైన జరిగిన దాడిని ప్రతిఘటిస్తున్నాం. ఇటువంటి చర్యలు ఇంకెక్కడైనా పాల్పడితే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలను ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు. మేము కూడా అనేక సార్లు మా కార్యకర్తలకు నచ్చ చెప్పడం జరుగుతుంది. కానీ ఎమోషన్స్ ఉంటాయి, మాకు కూడా మా కేడర్ అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది కాబట్టి పోలీస్ వైఫల్యంగా భావిస్తున్నాం ఇవన్నీ. ఇటువంటి చర్యల్ని మీరు ఎక్కడైతే స్ట్రాంగ్ రూమ్ ఉన్నిందో అక్కడే ఇలా జరిగితే ఇంకా అమాయక ప్రజలు నివసించే జాగాలో ఎటువంటి గలాటలకి, ఎటువంటి అల్లర్లకు పాల్పడతారనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికే ప్రజలు పదమూడవ తేదీన భారీ మ్యాండేట్ ఇచ్చారంటే తెలుగుదేశం గెలవబోతుంది, తెలుగుదేశం నాయకులు భారీ మెజారిటీతో గెలుస్తున్నారనే ఆవేదన ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్లో మతి భ్రమించి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆటలకు పాల్పడుతున్నారు. రేపు మేము అధికారంలోకి వస్తే ఏ ఒక్కడిని వదిలే క్వశ్చన్ ఉండదు. ఎందుకంటే మా కార్యకర్తలు కూడా మనసులు కానీ మనుషులు కానీ గాయపడ్డారు. వారిని మేము ఆపడానికి కానీ ఆపినా వాళ్ళు ఉండే పరిస్థితిలో ఉండరు. కాబట్టి మరొక్కసారి ఎస్పీ గారికి ప్రత్యేకంగా మీరు వీటిపైన కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఎక్కడ ఇంకొక అల్లరి జరిగినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కానీ నాయకుల పైన కానీ ఏ ఒక్క కార్యకర్త ఊరికే ఉండే పరిస్థితి లేదు. తర్వాత ప్రజలు మీకు మా ప్రభుత్వం వచ్చినాక బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. Thank you.